Hi friends, welcome to Market Mitra channel. ఈరోజు మనం Sudeep Pharma IPO గురించి మాట్లాడుకుందాం. Sudeep Pharma దాదాపు ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల ఐపీఓ వస్తుంది. కంపెనీ కొంచెం యునిక్ బిజినెస్ మోడల్ మీద పనిచేస్తుంది. ఫార్మా సెక్టర్లో మందులు తయారవుతాయి కదా, అందులో రెండు మెయిన్ కాంపోనెంట్స్ ఉంటాయి. One A P I, active pharmaceutical ingredient. ఇది డిసీజ్ని క్యూర్ చేసే భాగం, థెరాప్యూటిక్ ప్రాపర్టీస్ ఉండే భాగం. సెకండ్ ఎక్సిపియంట్, ట్యాబ్లెట్ను బైండ్ చేసి స్టేబుల్గా ఉంచి శరీరంలో సరైన భాగానికి చేర్చే భాగం. ట్యాబ్లెట్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ వాల్యూమ్ మొత్తం ఎక్సిపియంట్ది. ఈ కంపెనీ పూర్తిగా బీటూబీలో ఎక్సిపియంట్లోనే డీల్ చేస్తుంది. ఈ కంపెనీలో ఇంకేం స్పెషల్ ఉంది? ఐపీఓ హిస్టరీ, ఇష్యూ డేట్స్ అన్నీ క్లియర్గా డిస్కస్ చేద్దాం. సుదీప్ ఫార్మాస్యూటికల్స్ నైన్టీన్ ఎయిటీ నైన్లో వడోదరాలో స్టార్ట్ అయింది. ఇది promoter led company, Biyani family promoters. Company starting నుంచి కోర్ ప్రొడక్ట్ ఫార్మా ఎక్సిపియంట్గా ఉంది. అంటే ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీలో ట్యాబ్లెట్స్, క్యాప్సూల్స్ తయారు చేసేటప్పుడు వాడే ఇనాక్టివ్ ఇంగ్రీడియంట్స్. కానీ ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ త్రీలో విటమిన్స్, మినరల్స్ వైపు స్ట్రాటజిక్ డైవర్సిఫికేషన్ చేసి సబ్సిడరీ లాంచ్ చేశారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఐర్లాండ్ కంపెనీని ఎక్వైర్ చేసుకుని యూరోపియన్ యూనియన్లో స్ట్రాంగ్ ప్రజెన్స్ సాధించారు. ఇప్పుడు టెక్నికల్ టర్మ్స్ అండ్ సెగ్మెంట్స్ నుంచి క్లియర్గా చూద్దాం. First segment, pharmaceutical foods and nutrition. Excipients plus minerals, calcium, iron, zinc, magnesium, potassium salts manufacture చేస్తారు. Example, ostrich shell calcium. Major pharmaceutical brands calcium deficiency drugs కోసం వాడతాయి. Largest producer food grade iron phosphate, infant and clinical nutrition drugs కోసం వాడతారు. సెకండ్ సెగ్మెంట్ స్పెషాలిటీ ఇంగ్రీడియంట్స్. ఇది రీసెంట్లీ చాలా ట్రాక్షన్ గెయిన్ అయింది. న్యూట్రాసిటికల్స్, సప్లిమెంట్లో వాడే ప్రీమిక్స్ అండ్ బ్లెండ్ బిజినెస్లోకి వచ్చారు. ఇప్పుడు రెవెన్యూ గురించి చూద్దాం. F Y twenty three core segments నుంచి సెవెంటీ సెవెన్ పర్సెంట్, స్పెషాలిటీ నుండి twenty three percent. F Y twenty five speciality thirty four పర్సెంట్కి పెరిగింది. మార్జిన్ ప్రొఫైల్ బాగా ఇంప్రూవ్ అయ్యింది. వీళ్ళకి లెవెన్ థౌజండ్ ప్లస్ కస్టమర్స్ ఉన్నారు, ఫైజర్, ఇన్ఫాంట్, మ్యాన్కైండ్తో సహా. టాప్ ఫైవ్ కస్టమర్స్ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ రెవెన్యూ వస్తుంది. అలాగే టాప్ టెన్ కస్టమర్స్ నుంచి ఫార్టీ త్రీ పర్సెంట్ ఉంది. బీటూబీలో ఇది decent diversification. Repeat business sixty three percent F Y twenty three నుంచి ఎయిటీ పర్సెంట్ ఎఫ్వై ట్వంటీ ఫైవ్కి పెరగడం చాలా positive. Sixty eight percent revenue export నుంచే వస్తుంది. North America, South America, Europe, Middle ఈస్ట్లో స్ట్రాంగ్ పెనట్రేషన్ ఉంది. Fifteen global warehouses plus two international subsidiaries, అంటే only sales and customer service కోసమే. మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ త్రీ ప్లాంట్స్ గుజరాత్లో, వన్ ఐర్లాండ్లో, అది ఎక్విజిషన్ వల్ల వచ్చింది. Raw material import forty to fifty percent నుంచి ట్వంటీ ఫోర్ పర్సెంట్కి తగ్గింది. ఇక ఫైనాన్షియల్ విషయానికి వస్తే ఎఫ్వై ట్వంటీ త్రీ నుండి ఎఫ్వై ట్వంటీ ఫైవ్ వరకు రెవెన్యూ నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల నుండి ఐదు వందల పదకొండు కోట్లకి వచ్చింది. ఎయిట్ పర్సెంట్ సిఏజిఆర్తో మోడరేట్ గ్రోత్లో ఉంది.
EBITDA margin twenty three percent నుంచి ఫార్టీ పర్సెంట్కి. ఎఫ్వై ట్వంటీ త్రీలో వన్ టైం బోనస్ ఎక్స్పెన్స్ వల్ల తక్కువ కనిపించింది. Net profit sixty two crores నుంచి వన్ ఫార్టీ క్రోర్స్కి. డెప్ట్ డెబ్బై ఐదు కోట్ల నుండి నూట ముప్పై ఐదు కోట్లు. న్యూ లైన్స్ కోసం ఇలా డెప్ట్ తీసుకున్నారు, కానీ డెప్ట్ టు ఈక్విటీ తగ్గుతుంది. ఇక వాల్యుయేషన్ అండ్ పీర్ కంపారిజన్కి వస్తే, ఆర్హెచ్పిలో పీర్స్ మెన్షన్ చేయలేదు, కానీ closest listed peer Sigachi Industries. Compare to Sigachi, సుదీప్కి higher growth, higher margins ఉన్నా అప్పర్ ప్రైస్ బ్యాండ్ వద్ద పీబైఈ కూడా double, price to sales thirteen X. సిగాచితో పోల్చుకుంటే సిగాచికి ఫోర్ ఎక్స్ ఉంది. వాల్యుయేషన్స్ చాలా ప్రీమియంగా ఉన్నాయి. ఇప్పుడు గ్రోత్ ప్లాన్స్ గురించి చూద్దాం. ఐపీఓ నుండి డెబ్బై ఆరు కోట్ల క్యాపెక్స్ కోసం హై మార్జిన్ స్పెషాలిటీ న్యూట్రాసిటికల్ సెగ్మెంట్లో aggressive expansion. Pharma excipient market growth four point seven C A G R, nutraceuticals, vitamins and minerals seven percent C A G R. Twenty twenty ఫోర్లో ట్వంటీ నైన్ బిలియన్ డాలర్ ఉంటే ట్వంటీ ట్వంటీ నైన్కి ఫార్టీ వన్ బిలియన్ డాలర్ అవ్వచ్చు. Indian pharma industry F Y twenty four నుండి ఎఫ్వై థర్టీకి డబుల్ అవుతుందని అంచనా. ఇప్పుడు రిస్క్ ఫ్యాక్టర్ గురించి చూద్దాం. ఫ్రీక్వెంట్ రెగ్యులేటరీ ఆడిట్స్, యుఎస్ఎఫ్డిఏ నుంచి WHO మొదలైనవి. కంప్లయన్స్ కోసం కంటిన్యూస్ ఆర్ఎండి కావాలి. ఎక్కువగా ఓఎఫ్ఎస్ ఉండడం ఇన్వెస్టర్స్కి నెగిటివ్ సిగ్నల్. ఇప్పుడు IPO details చూద్దాం. Total issue size eight hundred and ninety five crores, O F S eight hundred crores, fresh issues ninety five crores. Face value one, price band five sixty three to five ninety three. ఒక lot size twenty five shares, fourteen thousand eight hundred and twenty five. Maximum lots thirteen, one lakh ninety nine thousand two seventy five. Post issue markets cap six thousand seven hundred and crores. ఇప్పుడు టైం లైన్ గురించి చూద్దాం. ఈ I P O open twenty one November twenty twenty five, close twenty five November twenty twenty five. Allotment date twenty six November, listing twenty eighth November twenty twenty five. Listing gains కోసం చేస్తే అవాయిడ్ చేయడం మంచిది. మార్కెట్ స్ట్రాంగ్గా ఉన్నా కూడా వాల్యుయేషన్స్ చాలా రిచ్, రెవెన్యూ గ్రోత్ మోడరేట్గా ఉంది మరియు ఇష్యూ ఎక్కువగా ఓఎఫ్ఎస్ గురించి. అండ్ రిస్క్ టేకింగ్ ఇన్వెస్టర్స్ చిన్నగా కన్సిడర్ చేయవచ్చు, కానీ లాంగ్ టర్మ్ కూడా కరెంట్ ప్రైసింగ్ వద్ద స్ట్రాంగ్ రికమెండేషన్ కాదు. మీరు ఈ ఐపీఓ గురించి ఏమనుకుంటున్నారు? అప్లై చేస్తారా లేదా స్కిప్ చేస్తారా? కామెంట్స్ తప్పక చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేయడం మర్చిపోవద్దు.